అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు అన్నారు. ఈ మేరకు స్థానిక సిపిఐ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, నాయకులు నందం బ్రహ్మేశ్వరరావు, జాలాది జాన్బాబు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ద్వారకా నగర సచివాలయంలో పెద్ద సంఖ్యలో లబ్ధిదారులతో అర్జీలు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా విజయవాడ నగరం, mangalagiri, పెదకాకాని ఈ ప్రాంతానికి సంబంధించి గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక దుష్ట బుద్ధితో అమరావతి రాజధానిని విధ్వంసం చేసే జగన్మోహన్ రెడ్డి ప్రణాళికలో భాగంగా యాభై ఐదు వేల మందికి అమరావతి సిఆర్డిఏ పరిధిలో సెంటు చొప్పున ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అది కూడా ఆగమేఘాల మీద కలెక్టర్లు, ఎస్పీలు, ఆర్ఎండ్బిని, రెవెన్యూ సిబ్బందిని అందరినీ కూడా తోలి ప్లాట్లు వేపించి, రోడ్లు వేపించి, కరెంటు స్తంభాలు బాతి తాడేపల్లి నుంచి mangalagiriకి వచ్చే ఈ మూడు కిలోమీటర్లు హెలికాప్టర్లో వచ్చి పట్టాలు పంచిన విచిత్రాన్ని మనం ఆనాడు చూసాం. ఇవాళ సెంటు స్థలం మీద రైతులు కోర్టుకు వెళ్ళారు, ఆగిపోయింది.
ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు అధికారంలో రాకముందు నేను వస్తే పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇచ్చి నాలుగు లక్షలు ఇల్లు కట్టడానికి ఇస్తారు. ఇచ్చిన హామీల్ని అమలుపరచాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు నేను mangalagiri నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలు అర్జీల్ని ఇవ్వడం జరిగింది. ఈ అర్జీలు వందల మంది తరలివచ్చారు. ఈ ప్రజల యొక్క వాళ్ళ యొక్క ఇంటి స్థలాల యొక్క అవసరాన్ని గమనించి ఈ ప్రభుత్వం ఆలోచన చేసి త్వరితగతిన వాళ్ళకి స్థలాలు ఇచ్చి మనటువంటి మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారిని, మినిస్టర్ నుండి లోకేష్ గారు ఆలోచన చేసి ఈ నియోజకవర్గంలో అందరికీ ఇరవై వేల మంది నివాస స్థలాలు ఉన్నారు నివాసులు, వాళ్ళందరికీ ఇచ్చి స్థలాలు ఇచ్చి మరి టిడ్కో ఇల్లు అంటారు, టిడ్కో ఇల్లు కాదు, ఇక్కడే ఏ ప్రాంతం ఆ ప్రాంతంలో స్థలాల సేకరణ చేసి వాళ్ళకి రెండు సెంట్లు పట్టాల్లో గ్రామాల్లో మూడు సెంట్లు ఇచ్చి మరి ఇస్తున్నటువంటి ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టడానికి ఇవాళ.